తూర్పుగోదావరి జిల్లా కాల్దారిలో స్వర్ణాంధ్ర-స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. అలాగే వేస్ట్ కలెక్షన్ సెంటర్ను ఆయన ప్రారంభించారు. ప్రజల్లో వ్యర్థాలపై అవగాహన కల్పించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టిందని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు.
ఇటువంటి కార్యక్రమాలు ఒక పక్కన, వాటితో పాటు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలనేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఒక పక్కన, వాటితో పాటు ఆయన ఆలోచిస్తున్న విషయం రాష్ట్రాన్ని కాలుష్యరహితమైనటువంటి రాష్ట్రంగా తయారు చేయాలని, ముఖ్యంగా ఇక్కడ గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఉన్నటువంటి ప్రజానీకం ఆరోగ్యంగా ఉండటానికి ఏం చేయాలనేటువంటి ఆలోచన చేసి ఇవాళ మీ అందరికీ తెలుసు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ అంటే 2047 వచ్చే నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్వచ్ఛమైనటువంటి రాష్ట్రంగా, అంటే పరిశుభ్రమైనటువంటి రాష్ట్రంగా ఉండాలి. దాని ద్వారా స్వర్ణాంధ్రప్రదేశ్ మనం సాధించుకోవాలనేటువంటి మాటతోటి జనవరి నుంచి కూడా ప్రతి నెల ఒక్కొక్క అంశాన్ని తీసుకుని కార్యక్రమాలు నిర్వహిస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. ఇవాళ ఈసారి ఈ నెలలో కార్యక్రమం, ఈ శనివారం కార్యక్రమం ఏంటంటే, ఇందాక పెద్దలు సత్యనారాయణ గారు కానీ సుబ్బారావు గారు కానీ చెప్పిన విధంగా మనకి ఈ ప్లాస్టిక్, ఈ వ్యర్థ పదార్థాలతో పాటు ఇవాళ మాట్లాడేటువంటి మాట ఈ వేస్ట్. ఈ వేస్ట్ అంటే ఇక్కడ రాశారు కదా, ఏదో అనుకుంటాం మనం, ఎలక్ట్రానిక్ వేస్ట్. టెలివిజన్లు మనం వాడేటువంటి ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఉందా? అమ్మా, మొబైల్ లేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? అందరి దగ్గర మొబైల్ ఉంటుంది. మొబైళ్ళు, అదేవిధంగా కంప్యూటర్లు, మిక్సీలు, ఫ్యాన్లు, ఇవన్నీ కూడా ఎలక్ట్రానిక్ పరికరాల కింద వస్తాయి. వీటిని కూడా మనం ఏం చేస్తామంటే సాధారణంగా వీటి విషయంలో ఇవేమి మనకు హాని చేయవు కదా అనేటువంటి ఆలోచనతో ఉంటాం. అయితే ఇవాళ ప్రధానంగా చెప్పేటువంటి మాట ఏంటంటే, మీరు తడి చెత్త పొడి చెత్తను ఎలా విడదీసి మనం ఇప్పుడు ఒక పరిశుభ్రమైనటువంటి ప్రాంతాలుగా తయారు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము, అదే విధంగా ఈ ఎలక్ట్రానిక్ పరికరాలను కూడా మనం జాగ్రత్తగా వినియోగించకపోతే ఇవి కూడా మన ఆరోగ్యానికి హాని కలిగిస్తాయనేటువంటి మాటలు చెప్పడానికి ఈ నెల ఈ అంశాన్ని తీసుకోవడం జరిగింది. అంటే మీకు ఇచ్చేటువంటి